చాలా బాధాకరమైన సంఘటన. ఏదైతే అసెంబ్లీలో దిశ బిల్లు పెట్టారో అదే సందర్భంలో లావణ్య పైన అత్యాచారం జరగడం చాలా బాధేస్తుంది. లక్ష్మారెడ్డి అనే వ్యక్తి, చాలా చిన్న పాప, 4 సంవత్సరాలు ఉంటాయి, స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చింది. తల్లి ప్రైవేట్గా నర్స్ పని చేస్తుంది. వాళ్ళ అమ్మమ్మ ఉల్లిపాయల కోసం రైతు బజార్కి వెళ్ళింది. ఆ సమయంలో ఆ అమ్మాయిని ఆ చిన్న పాప మీద అత్యాచారం చేయడం చాలా దుర్మార్గం, నీచం. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. నేను అసెంబ్లీలో కూడా చెప్పాను, ముఖ్యమంత్రికి కూడా చెప్పాను, చట్టాలు తేవడం ఎంత ముఖ్యమో ఆ చట్టాలను అమలు చేయడంలో కూడా అదే చిత్తశుద్ధి ఉండాలి. అప్పుడే అందరికీ భయం ఉంటుంది. నేను అడుగుతున్న ముఖ్యమంత్రిని, మీరు చట్టం తెచ్చారు, మేము సపోర్ట్ చేసినప్పుడు కూడా మమ్మల్ని విమర్శించారు, కానీ ఈరోజు ఈ సంఘటన జరిగితే ఎందుకు రాలేదని నేను అడుగుతున్నా. ఒక ముఖ్యమంత్రి ఒక డెమాన్స్ట్రేటివ్గా ఉండాలి, ఒక ఆదర్శంగా ఉండాలి. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తం చేసి ఎవరైతే లక్ష్మారెడ్డి దోషున్నాడో ఎక్కడున్నా పట్టుకొని కఠినంగా అతన్ని శిక్షించుంటే మిగిలిన వాళ్ళకి భయం. లక్ష్మారెడ్డి కఠినంగా శిక్షించుంటే ఆయనకు భయం ఉండేది, మిగిలిన ప్రజానీకం కూడా భయపడేవాళ్ళు. ముఖ్యమంత్రి రాడు, మంత్రి రారు, ఎమ్మెల్యేలు పట్టించుకోరు. ఈ ప్రభుత్వంలో ఎవరికీ తీరిక లేదు, ఎవరు ఇక్కడికి రారు. కానీ మేము చట్టం చేశామని సంకలెగరేసుకుంటారు. నేను అడుగుతున్నా, మీరు చట్టం చేశారు, లావణ్యకు ఎందుకు న్యాయం జరగలేదని అడుగుతున్నా. సంఘటన జరిగింది, ఎందుకు మీరు ఇక్కడ రాలేదని అడుగుతున్నా, నిలదీస్తున్నా. మీరు రారు, మీ కలెక్టర్ రాడు, మీ ఎస్పీ రాడు. అంటే దీనికంటే ఘోరం ఏం కావాలని అడుగుతున్నాను. ఈరోజు ఇక్కడ హాస్పిటల్లో ఉండే లావణ్య పైన వాళ్ళ బంధువుల పైన ఒత్తిడి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని, న్యాయం చేయకుండా వెళ్ళిపోమని చెప్పి ఒత్తిడి తీసుకురావడం అంటే ఉద్దేశం, మీ ఉద్దేశం ఏంటి? దోషుల్ని రక్షించాలి, వీళ్ళకి అన్యాయం చేయాలి, వీళ్ళకు న్యాయం జరగకూడదు. అదే వీళ్ళ నీతి, వీళ్ళ నిజాయితీ. ఈరోజు కూడా నేను చెప్పాను, ఆ మాట చెప్పాను, షెడ్యూల్ కోసం, షెడ్యూల్ కులాల కోసం ఏదో చేశామని సంకలగరేసుకోవడం కాదు.
ఈరోజు నేను ఆ రోజు కమిషన్ తీసుకొచ్చాను ఎస్సీ ఎస్టీకి. ఈ రెండు కమిషన్, ఒక కమిషన్ తీసుకొస్తే దాన్ని రెండుగా డివైడ్ చేస్తేనే పెద్దగా ఏదో చేసినట్టు వీళ్ళు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. నేను ఆ సందర్భంగా అడిగాను, లావణ్యకు ఎందుకు న్యాయం చేయలేకపోయారని అడిగాను, లక్ష్మారెడ్డిని ఎందుకు శిక్షించలేకపోయారని అడిగాను. దిశ చట్టం తెచ్చారన్నారు. 7 రోజుల్లో ఇన్వెస్టిగేషన్ చేసి 14 రోజుల్లో ట్రయల్స్ అన్నీ చేసి 21 రోజుల్లో ఉరిశిక్ష చేయాలని మాట్లాడారు. ఎక్కడికి పోయింది ఆ యొక్క చొరవ అని అడుగుతున్నా. మాటలు కోటలు దాటుతున్నాయి, పనులు మాత్రం గడప కూడా దాటడం లేదు. అది ముఖ్యమంత్రి గారి ప్రవర్తన. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్న. అమ్మాయిని చూసి చాలా బాధేస్తుంది, గుండె తరక్కపోతుంది. పేద కుటుంబం, భర్త కూడా లేడు ఆ అమ్మాయికైతే, ఆ తండ్రి, ఈ లావణ్యకు తండ్రి కూడా లేడు. అలాంటి సందర్భంలో సమాజమే నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్న జిల్లా యంత్రాంగాన్ని ఎందుకు మీరు స్పందించలేని అడుగుతున్నా. దీనికి కూడా ముఖ్యమంత్రి పర్మిషన్ కావాలని మీకు అడుగుతున్నా. చట్టం దాన్ని పనిచేయాల్సిన అవసరం ఉందా లేదని అడుగుతున్నాను. ఈ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే మరిగా పనిచేస్తే పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరిస్తున్నాను. వాళ్ళ మీద నా ముందరే డాక్టర్ చెప్తే కూడా చెప్పాను, వాళ్లకు న్యాయం జరిగే వరకు వాళ్ళు ఇక్కడి నుంచి కదలరు. We are very clear. ఒకవేళ పంపించినా వాళ్ళ తరపున Telugu Desam పార్టీ ఉంటుంది, వాళ్ళ తరపున పోరాడడానికి Telugu Desam పార్టీ సిద్ధంగా ఉందని మరొకసారి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకనే పార్టీ పరంగా ఒక 50,000 రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తున్నాం. ఆ కుటుంబానికి అండగా ఉంటాం. ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నా, లక్ష్మారెడ్డి ఎవరైతే పనిచేశారో అతన్ని కఠినంగా శిక్షించాలి. చట్ట ప్రకారమే ఒక దళిత కుటుంబం, అలాంటి దళిత కుటుంబానికి న్యాయం చేయాలి. అన్ని విధాలు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ అమ్మాయి ఎవరైతే వాళ్ళ తల్లి ఉందో, లావణ్య తల్లి ఏఎన్ఎం చేసింది, ఆ అమ్మాయి గవర్నమెంట్లో ఉద్యోగం ఇవ్వాలి. అదే సమయంలో వాళ్ళు అద్దె ఇంట్లో ఉంటున్నారు, ఇంటి జాగా ఇచ్చి పక్కా ఇల్లు కట్టించాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఆ అమ్మాయికి విద్య మొత్తం చదువుకునే వరకు, ఇప్పుడే కాదు పెద్దయినా కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ చేసే వరకు, ఆ అమ్మాయి చదువుకునే వరకు పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ఆ చదువుకు అయ్యే ఖర్చులంతా వీళ్ళే ఖర్చు పెట్టాలి. ఆ అమ్మాయి పేరుతో కూడా ఒక 25 లక్షల రూపాయలు డిపాజిట్ చేయాల్సి కూడా డిమాండ్ చేస్తున్నా. మొన్నే మీరు పిడుగురాళ్ళ దగ్గర ఇదే మరి చేస్తే వాళ్ళు నా దగ్గరకు వస్తే 5 లక్షల రూపాయలు మీరు డిపాజిట్ చేశారు. అదే మరి పిడుగురాళ్ళ దగ్గర ఇదే మరి ఒకసారి జరిగితే నేను ఆ రోజు అన్ని విధాల కుటుంబాన్ని ఆదుకున్నాను. ఇలాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ఇంకో పక్క బాధిత కుటుంబానికి ఒక 3 ఎకరాల భూమి కూడా ఇవ్వాలి. ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా డిమాండ్స్ పెడుతున్నాం. ఈ డిమాండ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయాలి, న్యాయం చేయాలి. న్యాయం జరిగే వరకు ఆ కుటుంబం రామట్రా వాళ్ళ అమ్మమ్మ,
రమ్మ. నువ్వు వెనక్కి రా, నువ్వు వెనక్కి రా, కనపండి.
ఆ పాప యొక్క అమ్మమ్మ, వాళ్ళకందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, అండగా ఉంటాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం. ఇది చాలా దుర్మార్గమైన కార్యక్రమం. ముఖ్యమంత్రి యొక్క ప్రవర్తన ఒక స్ప్లిట్ పర్సనాలిటీ. మాట ఒకటి చెప్తాడు, చేష్టలో ఒకటి చేస్తాడు. నేను అందుకే చెప్పాను ఎన్నోసార్లు, మీరు చెప్పేటి ఒకటి ఉంటుంది, మీరు చేసే పనులు ఇంకొక విధంగా ఉంటాయని చెప్పాను. అది ఇక్కడే కనపడుస్తూ ఉంది 3 రోజుల్లోనే. దిశ విషయంలో అంత శ్రద్ధ చూపించి చాలా పెద్ద ఎత్తున మీరు బాధ వలకబోశారు. ఎందుకు ఈరోజు లావణ్య విషయంలో మీరు పట్టించుకోలేదు? ఆ అమ్మాయి ఒక దళిత అమ్మాయినా? ఎవరు అడిగేవాళ్ళు లేరనా? లేకపోతే లక్ష్మారెడ్డిని ఒక వ్యక్తి చేశారు ఆయన కాపాడాలనా? దేనికోసం మీరు ముందుకు రాలేదు?
లీడర్ వైసీపీ లీడర్ చుట్టూ తిరుగుతున్నాడు సార్.
ఎందుకు రాలేకపోయారు?
వాళ్ళ తండ్రి వైసీపీ లీడర్ చుట్టూ తిరుగుతున్నాడు బయట తేవడం కోసం.
ఏం చెయ్యలేరు, మీరేం చేయగలుగుతారు?
వైసీపీ లీడర్ చుట్టూ
వాళ్ళ నాన్న అయితే ఆ నిందితుడి యొక్క నాన్న వైసీపీ లీడర్స్తో కలిసి తిరుగుతున్నాడు.
బయటకు తేవడం కోసం.
అంటే వాడికి ఒక ధీమా బయట తీసుకురావడానికి.
ఏమి చేయలేరు మీరు.
ఏమి ఇద్దరు ఆడవాళ్ళు మీరేం చేయలేరని బెదిరిస్తున్నారు.
ఆడోళ్ళు, ఇద్దరు ఆడోళ్ళు ఏమి చేయలేరు మీరు. మీకు దిక్కున్న కాడ పోయి చెప్పుకోమంటున్నారు మమ్మల్ని. మాకు ఎవరు దిక్కు?
ఇట్రా చెప్పు, నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పాలి, చెప్పాలి.
అది మీకెవరు లేరు, ఇద్దరు ఆడోళ్ళు, మీరు ఏం చేయగలుగుతారు? మీ దిక్కున్న కాడ పోయి చెప్పుకోమంటున్నారు మమ్మల్ని. మేము ఎవరికి చెప్పాలా? ప్రభుత్వం మాది. ఆ విధంగా మా వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. మేమేం చెయ్యాలా మరి?
హాస్పిటల్ డిశ్చార్జ్ అమ్మంటున్నారమ్మా హాస్పిటల్.
మమ్మల్ని వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి అంటున్నారు, డిశ్చార్జ్ చేయమంటున్నారు. మాకు న్యాయం జరగకుండా మేము వెళ్ళం ఇక్కడి నుంచి. మాకు న్యాయం జరగాల.
ఆఫీసర్లు ఎవరు రాలేదు.
అది
మీరు గట్టిగా ఉండమ్మా. నేను ఒకటి చెప్పాను, మీకు న్యాయం వర్గం వరకు వెళ్ళరు.
మా తమ్ముడండి నాగేశ్వరరావు గారు.
ఉన్నాడు మన నాగేశ్వరరావు ఉన్నాడు, చెప్పాను. మన వాళ్ళు కూడా అండగా ఉంటారు, జిల్లా పార్టీ అంతా అండగా ఉంటుంది. ధైర్యంగా ఉండు, ఏమీ కాదు. ఇప్పుడు మీరు చూస్తే నిన్నే త్రిపురాంతకంలో ఇదే మరి ఒక అమ్మాయి పైన కరుణాకర్ అక్కడ ఇదే మరి అత్యాచారం చేశాడు. అంటే అక్కడ కూడా ఒక వెనుకబడిన వర్గాల అమ్మాయి, అంటే వీళ్ళకి బడుగు బలహీన వర్గాలే దొరికారు వీళ్ళ ఇష్ట ప్రకారం ఆడడానికి. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. ఆ తల్లికి నేను చెప్తున్నా, ఆ ధైర్యంగా ఉండమ్మా, నువ్వు ఏకాకి కాదు, నువ్వు మీ అమ్మాయే కాదు, తెలుగుదేశం పార్టీ మొత్తం అండగా ఉంటాం. మీ బంధువు నాగేశ్వరరావు అండగా ఉంటాడు, తెలుగుదేశం పార్టీ కూడా అండగా ఉంటుంది. మీకు న్యాయం జరిగే వరకు మీ తరపున పోరాడతాం.
మాకు న్యాయం కావాలండి, మాకు న్యాయం జరగాలండి.
ఆ అమ్మాయికి న్యాయం చేపిస్తాను,
మీరు వచ్చారండి, మాకు న్యాయం జరగాలండి. మాకు అదే మాకు కావాల్సిందండి.
చేపిస్తానమ్మా, చేపిస్తాను, ధైర్యంగా ఉండు.
Please watch Tulasi News.
Please subscribe to Tulasi News.